హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరిని. నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో ఉన్నామండి. మలికిపురం మండలం పడమటిపాలెం అనే విలేజ్లో ఉన్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ జీడి తోటలేనమాట. మనకి జీడి జీడి పూలలో రెండు రకాలు ఉన్నాయండి. రెడ్ కలర్ ఒకటిని, ఎల్లో కలర్ ఒకటిని. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసేమో ఎల్లో కలర్ అనమాట. ఇంకోటి వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. రెండు రకాలు ఉంటాయండి. మనం అప్పట్లో బాగా అంటే ఎక్కువ మా చిన్నతనంలో ఒక ఏడెనిమిది సంవత్సరాల్లో ఆ రేంజ్లో ఉన్నప్పుడు అయితే మేము ఎక్కువగా వెళ్ళి సరదాగా చెట్లు అప్పుడు వెళ్ళి కోసుకునేవాళ్ళం. కాదంటే ఇప్పుడు ఇంకా అంతలాగా ఎవరో పట్టించుకోవట్లేదు అనమాట. ఇవి ఏంటంటే పంట కూడానండి రెండు నెలలే ఉంటుందంట సంవత్సరంలోని, మే ఏప్రిల్ అంటే మే ఏప్రిల్ నెలలోని మే నెలలోని మనకి ఈ పుల్లు వచ్చేసి తింటారండి. అది పైన ఈ పిక్ ఉంది కదా, ఇది జీడిపప్పు మీకు అందరికీ తెలిసిందే. అలా కాకుండా అంటే మనం ఎండింది జీడిపప్పు మనం ఎక్కువగా తింటాం కాదంటే ఈ పచ్చివే ఇలాగా కోసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. ఏట మాంసం జీడిపప్పు అని చికెన్ జీడిపప్పు చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ ఏంటంటే పెట్ల ఫెర్టిలైజర్ కూడా ఏమి వాడరండి, మొత్తం అంతా కూడా ఆర్గానిక్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా వాటర్ కూడా తక్కువ అనమాట, ఏమీ లేకుండా ఇసుక నేలలు ఎక్కువ పండుతాయండి ఇక్కడ. మనకి గూడపల్లి, కేసినపల్లి, ఇలాగా తూర్పుపాలెం, పడమటిపాలెం ఇవన్నీ కూడా ఇసుక నేల అనమాట, సముద్రం పక్కనే కాబట్టి ఎక్కువగా జీడిపళ్ళు అనేవి బాగా పండుతాయండి. జీడి తోటలు ఎక్కువ ఉంటాయి అనమాట. అలాగే మామిడి తోటలు కూడా ఎక్కువ ఉంటాయి. మీకు మామిడి తోటలు కూడా వీడియో తీసాను, నెక్స్ట్ అది కూడా వస్తుంది, అది చూడకపోతే ఇంకెవరైనా చూడండి. చూస్తున్నారు కదా జీడిపళ్ళు ఎలా ఉన్నాయని. ఇంకా తోటలో ఫుల్గా చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి దగ్గర ఈ కాయలు వచ్చేసండి. ఇప్పుడు పప్పు ఏట మాసం జీడిపప్పు అని ఇలా వండుకుంటాం కదా, ఇవి కట్ చేసుకుని అంటే స్టార్టింగ్ దశలోనే ఇలాగా నిలువుగా కట్ చేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అనేది కూడాని.
నిలువుగా కట్ చేయాలి. లోపల
మనకి ఇలా ఎండిపోయిన తర్వాత అంటే ఫ్రూట్ మొత్తం అయింది కదా, ఇది తినటానికి పనిచేస్తుందండి. అలాగే ఇది కూడా మనకి జీడిపప్పు అయ్యి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ అవుతాయి అనమాట. ఇవన్నీ కూడాని ఇవి కొట్టుకెళ్ళిపోతుందండి మొత్తం అంతా కూడాని. ఇప్పుడు వండుకునేది అయితే ఇదండి. మనకి ఒకవేళ మీలో ఎవరికన్నా కావాలితే కనుక అన్న నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే డిస్ప్లే మీద కూడా ఇస్తాను. మీకు ఎవరికన్నా కావాలితే కనుక అన్నకు కాల్ చేస్తే మనకి గూడపల్లి వచ్చినా సరే అన్న అడ్రస్ అనేది చెప్తారు. కొంచెం ఇలా వెళ్ళేటప్పుడు మనం అంటే ఓ రోజు అంటే రెండు రోజుల ముందు చెప్తే కనుక అన్న ఇలాంటివన్నీ మంచి చూసి కట్ చేసి మీకు ఇస్తారనమాట. పిక్కలు ఎలా ఉంటుందండి రేటు?
వంద గింజ రెండు వందలు.
వంద గింజ రెండు వందలు అన్న, వంద గింజ రెండు వందలు అంటే అండి. ఒకవేళ మీకు ఎవరికన్నా కావాలితే అన్నకి ఒక రోజు రెండు రోజుల ముందు ఫోన్ చేసి రిసీవ్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలనేది మీకు ఆర్డర్ చేసుకుంటే అన్నీ ఇస్తాడనమాట. ఒకవేళ మీరు ఏమైనా పళ్ళు తినాలనుకున్నా కూడా రెండు మూడు పళ్ళు సరదాగా ఇమ్మంటే ఇస్తాడనమాట. చూస్తున్నారు కదండి ఈ పిక్కలు అనమాట. ఇవి ఇవి కూర అయితే చాలా బాగుంటాయి అండి, చాలా టేస్టీగా ఉంటుంది కదండి. కొంచెం పని ఎక్కువ ఉంటుందని చాలామంది వండుకోరనమాట. కూర అయితే చాలా బాగుంటుంది. మీకు వీలైతే నేను అవి ఎలా కట్ చేయాలి ఏంటి మొత్తం ఎలా వండుకోవాలి అనేది మొత్తం ప్రాసెస్ అంతా కూడా చూపెడతాను. సరదాగా ఈ పళ్ళు కూడా తిందాం మరి. ఇంకా మీకు ఏమైనా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా మన జీడిపళ్ళు ఇవి అనేది మే నెలలోనే, ఏప్రిల్ మే నెలలో బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మిస్ అవ్వద్దు.
ఈ పడమటిపాలెం అనే గ్రామం అండి రాజోల నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలోను, అదే అమలాపురం నుంచి అయితే ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చూస్తున్నారు కదండి జీడిపళ్ళు ఎంత అందంగా ఉన్నాయని. అలాగే తోటలు కూడా చాలా అందంగా ఉంటాయండి. మొత్తం ఇదంతా కూడా జీడి తోటలు అలాగే సరువు తోటలు ఎక్కువగా ఉంటాయండి. ఇలా సముద్ర తీర ప్రాంతాల్లోనండి, ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాల్లోనండి ఇసుక నేలల్లో పండుతాయండి ఇవన్నీ కూడాని. konaseema లో జీడి తోటలు అనగానేనండి గూడపల్లి అంటారండి. ఎందుకంటే గూడపల్లి మామిడి తోటలు అలాగే జీడి తోటలు బాగా ఎక్కువగా ఉంటాయి అనమాట. బంగినపల్లి మామిడి పళ్ళు అనగానేనండి ముందుగా గుర్తొచ్చేది గూడపల్లినండి. అలాగే జీడి తోటలు కూడా చాలా ఫేమస్ అనమాట, బాగా ఎక్కువగా ఉంటాయండి మామిడి తోటలు జీడి తోటలు కూడాని. అలాగే పడమటిపాలెం కూడా ఎక్కువగా ఉంటాయండి. అందుకోసం నేను ఇక్కడ కొనుక్కోవడానికి అయితే వచ్చాను అనమాట. ఒక అన్న అడిగితే తీసుకోమన్నారు వీడియో అయితే వాళ్ళ తోటలోని మొత్తం వాళ్ళ తోట అంతా కూడా తిరిగి చూపెడుతున్నాను అనమాట మీకు. ఇక్కడ రెడ్ కలర్ కాయలు ఉన్నాయి, అలాగే ఎల్లో కలర్ కాయలు కూడా ఉన్నాయి. ఈ పచ్చి జీడిపప్పు కూర వండాలంటేనండి చాలా శ్రమతో కూడిన పని అనమాట. చాలా టైం పడుతుందండి మొత్తం అవన్నీ కూడా ఒబ్బడి చేయడానికి ఇవన్నీ కూడాని. అందుకని ఇప్పుడు చాలామంది అయితే అవాయిడ్ చేస్తున్నారు ఇంకా ఈ కూరలు వండుకోవడానికి. మీలో ఇంకా ఎవరైనా వండుకుంటున్నారంటే కనుక కామెంట్ చేయండి. చాలా గ్రేట్ నిజంగా అంతలాగా టైం స్పెండ్ చేసి చేస్తున్నారంటేని. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరంత ఎత్తులో ఎదిగిపోయినాయండి ఈ జీడిపప్పు రేట్లు అయితేని. మనకి అన్ని అయిన తర్వాత వచ్చే జీడిపప్పు కంటేనండి ఈ పచ్చి జీడిపప్పు కర్రీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఈ జీడిపప్పు తినడం వల్ల అండి చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి, ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి. చాలా మంది ఏంటంటేనండి ఈ జీడిపప్పుని తింటే కొవ్వు పడుతుంది, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది దాంట్లో అని చెప్పేసి అంటారండి. అదేంటంటే మనం ఎక్కువగా తింటే ఏదైనా అంతేనండి, మనం లిమిట్స్లో తింటే ఏ ప్రాబ్లం ఉండదు. మీ డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోండి, ఈ లాభాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాదంటే డైలీ టూ త్రీ అలా తింటే నో ప్రాబ్లం అండి. సో మీ ఫుడ్లో అయితే యాడ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు కర్రీ ఎలా వండాలనేది కూడా చూపెడతాను ఇప్పుడు.
ఇప్పటి వరకు కోకిల స్వరం విన్నారు కదండి. ఆ కోకిలని వినగానే మీకు ఏం గుర్తొచ్చిందో చెప్పండి నాకైతేని. మేమైతే చిన్నప్పుడు ఏంటంటే కోకిలు అలా కూయగానే మేము కూడా కోకో అని కూసేవాళ్ళం అనమాట. మనం ఎన్నిసార్లు అరిస్తే అది కూడా అంతే రెట్టింపుగా అరిసేది అనమాట. నిజంగా చాలా బాగుండేదండి ఆ రోజుల్లోని. అలాగా కోయిలు కూయటం, మనం కూయటం నిజంగా చాలా బాగా అనిపించేది. ఇప్పటికీ మీరు ఎవరైనా అలాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే కనుక చెప్పండి. అదొకటినండి, ఈ జీడిపప్పులు తినటం వల్ల ఏంటంటే నేను దగ్గు కూడా వస్తుంది అనమాట. అంటే నేను తిన్న వెంటనే చాలా దగ్గు అనేది వచ్చింది, తిన్నారు కదా. ఒక్కోసారి అంతేనండి. అంటే మీకు ఎలా అనిపిస్తుంది నాకు తెలీదు, నాకు ఎప్పుడు తిన్నా కూడా దగ్గు కింద అనిపిస్తుంది. కానీ ఇవి తింటే కూడా బాగుంటుందండి, మంచిదన్నమాట తింటేని. ఎందుకంటే వీటిలో పెస్టిసైడ్ అంటూ ఏమి యూజ్ చేయరండి, వాటర్ కూడా ఎక్కువ పెట్టరనమాట, చాలా లైట్గా పెడతారు. అలాగే పెస్టిసైడ్ వాడకుండానే ఈ అవి పొల్లు ఇవన్నీ కూడా గ్రోత్ అవుతుంది అనమాట చెట్టు అనేది. చూస్తున్నారు కదండి, నేనైతే తెచ్చానండి జీడిపప్పులన్నీ కూడాని. మొత్తం ఇలాగా చిన్నవి అనమాట ఇవన్నీ కూడా స్టార్టింగ్ స్టేజు. మనకి పెద్దవి అయితే పైకి ఎక్స్పోర్ట్కి వెళ్ళిపోతాయి, ఇలా చిన్నవి అయితే కనుక ఇలా ఉంటాయి అనమాట. పైదంతా ముచ్చుకులు కోసేసుకునండి, పక్కన పెట్టేసుకుని మొత్తం ఒక కాయని ఇలా రెండు బద్దల కింద చేసుకునండి. ఇవి కట్ చేసేటప్పుడు అండి మన చేతికి జీడి అనేది అంటుకుంటుందండి. ఆ జీడి అంటుకోకుండానండి ఇసుక కానీ లేదంటే ముగ్గు కానీ రాసుకుంటేనండి జీడి అనేది అంటుకోదనమాట. ఆ జీడి అంటుకుంటే కడుక్కున్నా కూడా తొందరగా వదలదండి, ఏదో చిరాకు చిరాకుగా జీడి కింద అలా అనిపిస్తుంది. అందుకోసం ఇలాంటివి రాసుకుని బాగు చేసుకోవాలండి ఇవన్నీ కూడాని. చూస్తున్నారు కదా జీడి పిక్కలు అయ్యి ఎంత బాగున్నాయని. అలా కట్ చేసుకున్న తర్వాత అండి ఇలాగా ఇనుపులు ఎట్టి సెపరేట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కింద ఉన్నాయి వేడి నీళ్ళు అండి, వేడి నీటిలోకి ఇలాగా సెపరేట్ చేసుకోవాలి.
జీడిపప్పుని జీడి తొక్క సెపరేట్ చేసిన తర్వాత అండి ఇలాగ మళ్ళీ జీడిపప్పు మీద చిన్న పప్పర్లాగా ఇలా తొక్కలా ఉంటుందండి. ఆ తొక్క కూడా ఇలా వేడి నీటిలో వేసుకుంటే మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట సింపుల్గాని. ఇలాగైతే సెపరేట్ చేసుకోవాలండి. మనకి ఆ జీడిపిక్క అంతా కూడానండి ఎక్స్పోర్ట్ అయిపోతాయి. అంటే పొయ్యిల్లో కానీ పెద్ద పెద్ద షాపుల్లో అంటే హోటల్స్లోకి అవి ఎక్కువ యూజ్ చేస్తారనమాట. అవి వేస్ట్ అయితే అవ్వండి జీడిపప్పు జీడిపిక్క మొత్తం ఏది కూడాని. ఇలా చూస్తున్నారు కదా, ఇలా బాగు చేసుకోవాలి. నెక్స్ట్ నీట్గా ఇలా వాష్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇంకా ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు తెలిసిందే కదా. అంటే నేను అక్కడ వరకు కొంచెం బాగు చేయటం ఇవన్నీ చెప్పాను. ఇంక ఈ వంట ప్రాసెస్ అనేది మీ అందరికీ తెలిసిందే. ఇంకా నేను మ్యూజిక్ పెడతాను చూడండి. ఇంక ఇక్కడ నుంచి నేను చెప్పినా కూడా మీకు అంత మీకు అందరికీ తెలిసిందే కాబట్టి ఇంక నేను ఇంకేం చెప్పట్లేదు. సో మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన konaseema గోదావరి విలేజెస్ అండ్ మన konaseema రుచులు, మన గోదావరి జిల్లాలో ఏ అయితే ప్రత్యేక వంటకాలని ఇలాంటివి ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా మీకు వీడియోస్ తీసి పెడతానండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. లాంగ్ ట్రిప్స్ కూడా వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను. సో మీరందరూ సపోర్ట్ చేస్తారంటే ఇంకా ట్రావెలింగ్ ఎక్కువ చేయగలుగుతాను. మీరందరూ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. చాలా thank you అండి మీ అందరికీ కూడాని. మీ life of godarodu. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వంట ప్రాసెస్ అంతా ఎలా ఉందనేది, టేస్ట్ కూడా ఎలా ఉందనేది చెప్తాను లాస్ట్లోని.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మొత్తం జీడిపప్పు అయితేనండి మొత్తం వెన్నపూసలా కరిగిపోతుంది అనమాట. అండ్ మనం డ్రై చేసింది అయితే అంత అలా ఉండదు, కానీ చాలా బాగుందండి జీడిపప్పు అనేది. కర్రీ కూడా సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఉంటానండి, మీ life of godarodu.